Keeravani గారు Kumbha గురించి ఇచ్చిన స్పీచ్ లో ఇంత అర్థం ఉందా? ఇప్పటికే ఎన్నో బ్రేక్ డౌన్ చూసిన మీకు 2027 CEలోని Rudra Kumbha 9227 years back కి టైం ట్రావెల్ చేసి త్రేతాయుగంలోని లంకా నగరానికి వెళ్తారని తెలిసే ఉంటుంది. ఆ టైం ట్రావెల్ గురించే Keeravani గారు చెప్పింది.
ఆ వ్యక్తి ఒక కల కన్నాడు. ఆ కలలో ఉన్న విషయాలు తెలుసుకుని జనం అతన్ని పిచ్చోడని వెక్కిరించారు, ఎగతాళి చేశారు, నవ్వుకున్నారు.
తనకున్న డిజబిలిటీస్ పోయేలా ఎంతో పవర్ఫుల్ గా మారడానికి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడిన సంజీవిని కోసం వెతుకుతున్న కుంభాకి టైం ట్రావెల్ చేసి త్రేతాయుగానికి వెళ్ళటం సాధ్యమే అని తెలిసి ఆ టైం ట్రావెల్ చేయడానికే తన మనుషుల చేత వరల్డ్ అంతా హంట్ చేపిస్తూ ఉండొచ్చు. కుంభాకనే ఈ టైం ట్రావెల్ కల గురించి అంతా తన్ని పిచ్చోడని వెక్కిరించారని Keeravani గారు చెప్పుండొచ్చు. టైం ట్రావెల్ చేసి త్రేతాయుగం వెళ్తానంటే ఎవరైనా పిచ్చోడని అనుకుంటారు కదా.
కానీ ఆ కల వెనక ఉన్న ఒక కథ, ఆ కథ విన్న తర్వాత ఆ మహోత్పాతాన్ని చూసి గజగజ వణికే రోజు వస్తుంది.
వన్స్ Kumbha టైం ట్రావెల్ చేసి తను అనుకున్నది సాధిస్తే వెక్కిరించిన వారే తన్ని చూసి గజగజ వణికే రోజు వస్తుందని Keeravani గారు చెప్పుంటారని నాగేష్. ఈ థీరీ మీకు వినడానికి కన్విన్సింగ్ గా లేకపోతే వాళ్ళు టైం ట్రావెల్ ఎందుకు, ఎలా, ఎక్కడ చేశారని ట్రైలర్ లోని చాలా డీటెయిల్స్ తో ఫుల్ బ్రేక్ డౌన్ వీడియో చేశాను. కింద కనిపిస్తున్న లింక్ ఓపెన్ చేసి చూసేయండి. మరి థీరీకి మీ రియాక్షన్ ఏంటి?
ఏంటి మొక్కలో అంత అర్థం ఉందా?
మరి లేదేటే?